వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులకు సంబంధించి ఒకటి జులై నుంచి పదిహేను జులై వరకు వివిధ రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. వృషభ రాశిలో శుక్రుడు, అలాగే మిథునంలో రవి గురువు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజ కేతువు, అలాగే కుంభంలో రాహువు, శని మీనంలో. పదమూడు జులై నుంచి శని వక్రీకరించే స్థితి పొంది ఉంటారు. అయితే ప్రధానంగా గమనించుకున్నట్లయితే చాలామంది ప్రేక్షకుల్లో ఉన్నటువంటి చాలా సందేహాలు, కొన్ని చెప్పినటువంటి విషయాల్లో కొన్ని మాకు ఫలితాలు సరిపోవట్లేవు అని అంటున్నారు. అంటే దీని అర్థము చాలామంది చూసుకునేటువంటిది ఈ సన్ జొడాయిక్ సైన్ ద్వారా చూసుకుంటున్నారు. అంటే ఈ ఉదాహరణకు చెప్తున్నాను, ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టినటువంటి వాళ్ళకి లియో సైన్ అని చెప్తారు. కాబట్టి సింహరాశి గురించి చెప్పేటప్పుడు ఆ ఇరవై రెండు జూలై నుంచి ఇరవై మూడు జూలై నుంచి ఇరవై రెండు ఆగస్టు మధ్యలో పుట్టిన వాళ్ళు చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు జన్మించినటువంటి జన్మ తేదీని అనుసరించి ఒక నక్షత్రము, ఆ నక్షత్రాన్ని అనుసరించి రాశి ఉంటుంది. ఆ రాశి ప్రకారమే మీరు చూసుకోవాలి. ఇది సరైనటువంటి విధానము. కొంతమంది నామనక్షత్రం చూసుకుంటున్నారు. ఉదాహరణకి శ్రీనివాస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి, చాలామంది సి అనే అక్షరం ఈ శతభిష నక్షత్రంలో ఉంటుంది కాబట్టి కుంభరాశికి చూసుకుంటున్నారు, తులారాశికి చూసుకోవాలి. కృష్ణవేణి అన్నప్పుడు మిథున రాశి చూసుకుంటున్నారు, అది కూడా తులారాశి, అలా చూసుకోవాలి. కాబట్టి మనం అనేక విధాలుగా ఈ శాస్త్ర ప్రకారము మనకు ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా ఆ ఫలితాలు అనేటువంటివి మనకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వివిధ రాశుల వారికి ఈ ఒకటి జూలై నుంచి పదిహేను జూలై వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు, ఖర్చులు, అలాగే పరిస్థితుల అనుకూలత, ఇవన్నీ కూడా క్లుప్తంగా మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా ఆరవదైనటువంటి కన్యా రాశి వారికి జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావము ప్రధానంగా అనుకూలంగా లేదు. ఈ కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తప్పవు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి.
అయితే ప్రధానంగా వారసత్వము అనగా ఆస్తిపాస్తులకు సంబంధించి కోర్టు సంబంధమైనటువంటి విషయాల్లో సంబంధించి కొంత ఆందోళన గురి చేసే అవకాశాలు గోచరమవుతాయి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే రవి సంచార ప్రభావము అనుకూలంగా ఉన్నటువంటి కారణం, ఈ కారణం చేత చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశము గోచరమవుతుంది. కావున అన్ని విధాలుగా ఈ కన్యారాశిలో జన్మించినటువంటి వారికి రవి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాడు. లేదా కోరుకున్నటువంటి చోటికి బదిలీలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. అభివృద్ధి మాత్రం ఉద్యోగంలో, వ్యాపారంలో, వృత్తుల్లో ఉంటాయని చెప్పవచ్చు. అయితే గురువు కూడా అక్కడే దశమ స్థానంలోనే ఈ యొక్క సంచార ప్రభావం ఇది అనుకూలంగా లేదు. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఉద్యోగాలు కానీ ఏదైనా వృత్తి వ్యాపారాల్లో ఈ ప్రాస్పెరిటీ అంటే పనులలో ముందుకు సాగడానికి అంతగా కార్యక్రమాలు సాగకపోవచ్చు, ఆటంకాలు ఎదురవుతాయి, ఒడిదుడుకులు ఉంటాయి. ముఖ్యంగా ఖర్చులు కూడా ధనపరంగా వృ చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఊహించిన దానికంటే ఎక్కువగా ఖర్చులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక బుధగ్రహ సంచార ప్రభావం ఇది సంపూర్ణముగా మద్దతు తెలియచేస్తుంది. రాశినాథుడే యోగదాయకమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అయితే రాని బాకీలు వసూలవుతాయి. పెట్టుబడులు కనుక పెట్టుకున్నట్లయితే మీకు చాలా మటుకు ఈ యొక్క కన్యారాశిలో జన్మించినటువంటి వారికి అధిక ధనాదాయం వచ్చే అవకాశము గోచరమవుతుంది. కాబట్టి బుధుడు అనుకూలంగానే ఉన్నాడు. కుజకేతు యొక్క సంచార ప్రభావము ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి ఈ కారణం చేత అనవసరముగా ఇతరులతో వాగ్వివాదాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి. అలాగే మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా శిరో సంబంధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని చెప్పవచ్చు. తలకి గాయమయ్యే అవకాశం గోచరమవుతుంది. అందుకని వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. ఇక రాహువు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాడు. అన్ని విషయాల్లో అధికమైనటువంటి శత్రువులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ధైర్యంగా పోరాడి వారి మీద విజయాన్ని సాధిస్తారు. అంటే శత్రువు అంటే వ్యక్తులు కాదు, సమస్యలు. కాబట్టి సమస్యలు బాధిస్తాయి, కానీ వాటి మీద మీరు తుదకి విజయాన్ని పొందుతారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. శని సప్తమ శని ప్రభావం కన్యారాశి వారికి కొంతవరకు ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించ లభించడానికి అంత మార్గాలు ఉండవు. కావున జాగ్రత్తలు పాటించండి. అయితే పదమూడో తారీఖు నుంచి శని వక్రీకరించున్నటువంటి కారణం చేత శని తొమ్మిదో తారీఖు నుంచి సంపూర్ణంగా మీకు అనుకూలంగా ఉంటాడు. కాబట్టి ఉన్నటువంటి పరిస్థితులు తొమ్మిదో తారీఖు వరకు ఉండేటువంటి పరిస్థితులు ఒక ఎత్తు, తొమ్మిది తర్వాత జరిగేటువంటి మార్పు ఇంకొక ఎత్తు. సుస్పష్టముగా ఖచ్చితంగా శుభమైనటువంటి మార్పుని మీరు పొందుతారని చెప్పవచ్చు. కాబట్టి గురు శుక్రులు కుజకేతులు తప్ప మిగతా అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా వ్యవహరించబోతున్నాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలు మీరు పొందుతారు. దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ప్రధానంగా నష్టాలు ఎక్కువగా ఉంటాయి. ధనపరమైన నష్టాలు ఎక్కువగా ఉంటాయి. మీ మాటకి గౌరవం ఇస్తున్నట్టుగానే ఉంటారు, కానీ మళ్ళీ వెనకాల గోతులు తవ్వుతారు. మీతో పని చేయడం కోసమే మీకు గౌరవ మర్యాదలు ఉంటాయి, కానీ వాటి వల్ల మీకు ఏ ఉపయోగం లేదు. మీకు శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా గర్భధారణ సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ఈ యొక్క మహిళలకి అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఏతావాతా చెప్పొచ్చేది ఏమిటంటే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులకి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అయితే దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి యొక్క సదుద్దేశంతో వారాహి నవరాత్రుల సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా శత్రు సమస్యలు, కోర్టు సమస్యలు, గృహ సమస్యల నివారణ కోసం నవరాత్రులు అయిన మరుసటి రోజు దశమి తిథి స్వాతి నక్షత్రం కూడినటువంటి అద్భుతమైనటువంటి రోజున తొమ్మిది వారాహి దేవతల హోమాలతో పాటుగా మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమాలు అనేటివి సశాస్త్రీయంగా జరిపించడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకి ప్రారంభమవుతుంది. ఈ ఐదవ తారీఖు జూలై రోజున సాయంత్రం ఐదు గంటల లోపల మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని అందివ్వడం జరుగుతుంది. ఇక ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు దైనందిన జీవిత కార్యక్రమంలో ఉండేటువంటి విషయాలు, ఆదాయం, వ్యయము, మానసిక పరిస్థితి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకటో తారీఖు రోజున ఖర్చులు అధికంగా ఉంటాయి, ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా ఇతరులతో వాగ్వివాదాలు, సోదర సోదరిమణులతో విభేదాలు పెరుగుతాయి, మాట మాట పెరుగుతాయి. కాబట్టి మీ యొక్క వాక్కుని మీరు అదుపులో పెట్టుకోండి. ఖర్చులని వాయిదా వేసుకునే ప్రయత్నం చేస్తే చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ప్రశాంతత లేని జీవితం గడుపుతారు. రెండు మూడు తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ధనపరమైన సమస్యలు తీరుతాయి. నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో కుటుంబ పరముగా మీకు విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఇంట్లో కంటే ఎక్కువగా బయట గడిపే అవకాశాలే గోచరమవుతున్నాయి. మరీ ముఖ్యంగా ధనపరంగా ఇబ్బంది పడతారు. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారని చెప్పవచ్చు. ఏడు ఎనిమిది తేదీల్లో మీకు ఇతరుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ పూర్తి చేసుకుంటారు. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అన్నిటికంటే ముఖ్యంగా విలువైనటువంటి వస్తువుల్ని కూడా ఈ యొక్క సందర్భంగా కోల్పోతారు. చేస్తున్న వృత్తి ఉద్యోగాల్లో కొన్ని ఆటంకాలు అనేటువంటివి ఉంటాయని చెప్పవచ్చు. పన్నెండు, పదమూడు తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అనారోగ్య సూచనలు కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శిరోబాధలు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక పద్నాలుగు, పదిహేను తేదీల్లో మీకు అనుకూలంగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. ప్రధానంగా విందులు వినోదాల్లో పాల్గొంటారు. సంతోషకరమైన జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి నాలుగు, ఐదు, ఆరు, పది, పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సర్వ ఈ సమస్యలు కనుక ఉన్నప్పుడు ఈ పదిహేను రోజుల్లో సర్వదేవకృత లక్ష్మీ స్తోత్రము, దత్తాష్టకము రోజుకి మూడు సార్లు పఠించండి. చాలా మటుకు సమస్యలు తగ్గుముఖపడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా సమస్యలు మిమ్మల్ని బాధిస్తున్నాయంటే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు పాటించండి. తప్పకుండా మీకు సమస్యలు తగ్గుముఖం పడతాయని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.